ఉద్యోగుల సమస్యలు ఆన్లైన్లో పరిష్కారం. అవును, ఉద్యోగుల అధికారులకు సంబంధించిన వ్యక్తిగత సమస్యలను ఆన్లైన్లో పరిష్కరించాలని నిర్ణయించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు ఈ ప్రక్రియను శుక్రవారం ప్రారంభించనున్నాయన్నమాట. అంటే ఈరోజు ప్రారంభిస్తున్నాయి. ఉదయం పది గంటలకు సచివాలయంలో జరిగే సమావేశానికి ఆ శాఖ మంత్రి సీతక్క, కార్యదర్శి లోకేష్, అదేవిధంగా కుమార్ లోకేష్ కుమార్ గారు, డైరెక్టర్ సురజన పాల్గొనున్నారు.
బాబా బాబా బాబా.
ఉద్యోగులు, అధికారులు ఆన్లైన్లో తమ సమస్యలను పంపిస్తే వెంటనే పరిష్కారానికి మంత్రి అధికారులకు ఆదేశాలు అయితే ఇస్తారు.
లాలి లాలి జోలాలి
ప్రతి నెల రెండో, నాలుగో శుక్రవారాల్లో ఈ సమావేశం నిర్వహిస్తున్నారు.
అమ్మ అమ్మ తాలి
ఈ రోజు ఈ ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట.
ఇది అమ్మ పాట కబడ్డీ అయ్యే పాట ఓలాలి ఓలాలి
అంటే ప్రారంభిస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ అవకాశం అయితే కల్పిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు ఉద్యోగులకు సంబంధించి కీలక కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతుంది telanganaలోని.
లాలి
ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూనండి.
ఊరికో పాపాయి చేరితే ఎవరు తెచ్చి.
ఇలాగే మీకు ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.